హాయ్ అందరికీ, once again welcome back to my channel Food For You. Pakodi అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు, అందులోనూ చికెన్ పకోడీ అంటే అందరికీ చాలా ఫేవరెట్. సో అలాంటి చికెన్ పకోడీని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చుకుందాం. సో దానికోసం ముందుగా ఒక ప్లేట్ తీసుకొని నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకుంటున్నాను. ఈ చికెన్ పకోడీ కోసం చికెన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించుకోండి. చికెన్ పకోడీకి చికెన్ ముక్కలు అనేవి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే మనం మసాలాని కలుపుదాం. దానికోసం ముందుగా ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా ఒక టీ స్పూన్, కొంచెం కలర్ ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్ మాత్రమే, రుచికి సరిపడంత ఉప్పు, two tablespoon cornflour, one tablespoon rice flour, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకోండి, ఇది కూడా ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఈ మసాలాని ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమంలో చికెన్ని యాడ్ చేసి దానికి మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలపండి. ఈ విధంగా చికెన్కి మసాలా అంతా పట్టిన తర్వాత కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయల్ని చీల్చి వేసుకోండి. ఇవి కూడా ఆప్షనల్, అంటే ఇది వేస్తే ఫ్లేవర్కి బాగుంటుందండి. ఈ విధంగా మసాలా అంతా ముక్కలకి పట్టించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని మ్యారినేషన్ కోసం పక్కన పెడదాం. మ్యారినేషన్ అయిన తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ని వేయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఇందాక కలిపి పెట్టిన చికెన్ పకోడీని ఒక్కొక్కటిగా దాంట్లోకి వేయండి. కార్న్ ఫ్లోర్ వేయడం వల్ల మనం చికెన్ పకోడీని డీప్ ఫ్రై చేసేటప్పుడు మసాలా అనేది ఆయిల్లో విడిపోదు. అంతే అండి, అవి బాగా వేగాక ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది. సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయడమే. చూసారా, చికెన్ పకోడీ అనేది బయట క్రిస్పీగా, లోపల స్మూత్గా, జ్యూసీగా చాలా బాగుంది. Thanks for watching. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.